శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్ పేర్కొన్నారు సోమవారం ఆనందానగర్ నలభై ఆరో వార్డులో నిర్వహించిన మీ భద్రత మా బాధ్యత కార్యక్రమానికి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో బ్లేడ్ బ్యాచ్ గంజాయి బ్యాచ్ అనే పదాలు రాజమండ్రిలో ఉన్నాయని వాటిని అరికట్టేందుకు వివిధ శాఖల నుంచి వచ్చిన అధికారులు పోలీస్ సమన్వయంతో సమస్యను పరిష్కరించే దిశలో సహకరిస్తారని వారికి ఎన్డీఏ కూటమి అండగా ఉంటుందన్నారు బ్లేడ్ గంజాయి బ్యాచ్ ఆగడాలను అరికట్టే దిశగా ప్రజలు కూడా పోలీసు వారికి సమాచారాన్ని అందించాలని కోరారు అంటే వీళ్ళు పదకొండు దాకా వీళ్ళు అన్ని బళ్ళు యాక్టివ్గానే తిరుగుతాయి ఏరియాలో మనం రాత్రి రెండు మూడు సార్లు తిరిగి లోపల కొడితేనే వీళ్ళు బయటకు వస్తారు

ఎంతగా ఉన్న వాళ్ళు అది ఇలాగా ఒక్కరికి ఇస్తారా సింగిల్ నేషన్ ఇస్తారా అనేది ఇంకా చేయలేదు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో గ్రౌండ్ అవకాశం ఉంది ఈ ఐదు సంవత్సరాలు తీసేసారు ఇప్పుడు అది మరలా పెట్టగలవాలి అన్నది మనం పెట్టాలి కదా ఎంత ఎవరు పెంచారు పెంచి ఎన్నాలయ్యింది మూడు వేలు కూడా ఎందుకు పెంచారంటే వీళ్ళ సమస్యలు తెలుసు కాబట్టి అవగాహన ఉంది కాబట్టి చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకున్నారు అది తీసుకోగలిగారు కాబట్టి మిగతా ఇక్కడ ఒక్కొక్కటిగా చేసుకోవాలి ఈ ఐదు సంవత్సరాలు మీకు ఎప్పుడైనా పెరిగిందా పదిహేను వందలు ఉన్న పెన్షన్ మూడు వేలు ఎందుకు ఎప్పుడైందో తెలుసా చంద్రబాబు నాయుడు గారు చేశారు ఆ పెన్షన్ ఆ మూడుగా ఆరు కూడా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు తెలుసు అయితే కూడా నెమ్మది ఓపీ పట్టాలి మనం వచ్చి రెండు నెలలు అయ్యింది ఒక్కొక్కటిగా అది ఇవ్వడానికి మనకి నాలుగైదు నెలలు పడతారు ఒక్కొక్క రెండు మూడు నెలలలో ఇలాగ అన్యాయంగా తీసినా ఎలా ఇవ్వాలి ఏ ప్రాతిపదన ఇవ్వాలన్నది ఒక్కొక్కటిగా చూసుకుంటాం మళ్ళీ సర్వే చేస్తాను ఇప్పుడు మీకు అలాగైతే ఆర్పీలు వచ్చి లో పిల్లలు ఎంతమంది చదువుకొని ఉన్నారు ఏం చదువుకొని ఉన్నారో ఎలాగైతే ఇంటికి వచ్చారో అలాగే ఆర్పీలు వచ్చి ఇంత ముందు ప్రభుత్వంలో పెన్షన్ వచ్చేదా తీసేసారా అన్ని తెలుసుకుంటారు తెలుసుకున్న డేటా బట్టే మళ్ళీ పెన్షన్ పాతి ఇవ్వడానికి ప్రయత్నించారు ఇళ్ళ పట్టాల సమస్య చాలా పెద్దది మీకు ఇచ్చిన దొంగ పట్టాలు వైసీపీ ఆ పట్టాలు మళ్ళీ సక్రమం చేయడం చాలా పెద్ద పని ప్రస్తుతానికి ఇళ్ళ పట్టాల వచ్చిన్నాయో రెండు మూడు నెలల తర్వాత మేము ఒప్పుకున్నాం ఓట్లు ముద్దుకున్నాం మీరు ఆ చెట్టి దొంగ మాటలు ఆ డబ్బులు ఒకటి వినండి ఒకటినండి ఆ డబ్బులు ఎవరికి వస్తాయని నాకు నమ్మకం కూడా ఆ డబ్బులు అసలు ప్రభుత్వానికి వెళ్ళినా కూడా మాది కట్టద్దు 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 అని చెప్పేవాళ్ళు వాళ్ళ మీద పట్టాలు ఈ దొంగ పట్టాల అసలు స్థలం ఎక్కడ ఉందో కూడా తెలియట్లా ఇప్పుడు ఈ పొలాలు మీకు ఇచ్చారు కదా ఈ రైతులకి ఇంకా డబ్బులే పడలా ఆడికి వెళ్ళి మీరు స్థలాలు చూసుకోవడం కలిగితే రైతులు కరణించుకొని పడుతున్నారు మాకు మాకు డబ్బులు ఇవ్వలేదు అరుస్తున్నారా రైతులు మాకు డబ్బులు ఇవ్వలేదు మీరు అలా వస్తున్నారు ఇక్కడ కానీ ఇవన్నీ చట్టాలను చేశారా సరి చేయాలి తీసుకోవాలని నాకు అనిపించింది ఎందుకంటే పాయింట్ రేస్ చేసేటప్పుడు కరెక్ట్ పాయింట్ యాక్చువల్లీ మనం ఆ పాయింట్ మీద మాట్లాడుకుంటే ఇట్ విల్ వర్క్ వెరీ ఫాస్ట్ అని మా ఇల్లు వచ్చి ఇక్కడ టెంపుల్ పక్కనే ఉంటుందండి పెద్ద గ్రౌండ్ అక్కడ ఆ ఓనర్ ప్రపడే ఇల్లు కట్టరు నాకు తెలిసి పద్దెనిమిది ఏళ్ళ నుంచి పెళ్ళి అయిన తర్వాత ఆయన ఎప్పుడు కట్టలేరు విజిట్ చేయలేదు దానికో ఫెన్సింగ్ కూడా ఆయన చేసుకోలేదు సో ఇక్కడ ఉన్న పిల్లలు అందరికీ ఏంటంటే అదొక మీటింగ్ ఏరియా ఫస్ట్ ఆ తర్వాత ఏంటంటే లోపలికి వెళ్ళిపోతారు ఎందుకు వెళ్ళిపోతారో తెలియదు రాత్రి మనకి ఓల్డ్ మోడల్ హౌసెస్ ఎలా ఉంటాయంటే వాష్రూమ్స్ అవుట్ సైడ్ ఉంటాయి మేము ఒక వన్ కానీ టూ కానీ ఎప్పుడు వచ్చినా ఏదో పండగలా ఉంటుంది ఒక బండి వెళ్తుంది ఒక బండి వస్తుంది ఒక అమ్మాయి వెళ్తుంది నాలుగు బాటిల్ లోపలికి వెళ్తాయి అసలు ఆ లోపల ఏం జరుగుతుంది అన్నది తెలియదు ఇప్పుడు మా అబ్బాయి నేను ఆటలు ఆడించకుండా ఏమి చేయించకుండా లాంగ్వేజ్కి అన్నిటికీ కొంచెం ప్రాపర్గా పెంచుకున్నాను ఇప్పుడు టెన్త్కి వచ్చేసాడు హీ విల్ బీ హ్యావింగ్ అబ్జర్వేషన్ కదా చుట్టుపక్కల ఏం జరుగుతుందని సో మాకు ఇది చెప్పలేదా అంటే పాపం పోలీసులు వచ్చే టైంకి వాట్సాప్ చెప్పినా ఆ మూలకులు ఉంటారు ఆ మూలకులు ఉంటారు కరెక్ట్ టైంకి వాళ్ళు అక్కడి నుంచి పారిపోతారు మళ్ళీ గ్యాదర్ అవుతారు ఇప్పుడు ఈ పాయింట్ ఇది కరెక్ట్ ప్లేస్ టు రేజ్ అసలు మీకు ఎక్కడ ప్రాబ్లమ్ అంటే నైట్ అంతా కూడా అక్కడ గ్రౌండ్లో ఉంటారు ఇక్కడ పక్కనే సందులో ఉంటుంది సార్ చాలా చెప్పాడు కదా అదే పాపం వాళ్ళు చాలా బాగా నీట్గా చేసుకుంటారండి మరి లోపల కంటా వెళ్ళిపోతారు అది ఒకసారి ఆ ఏరియా చూసుకోండి సార్ మాక్సిమం దొరికేస్తారు థ్యాంక్ యూ సార్ ఈ కాలేజీ సైడ్లో గంజాయి కలుస్తారు వస్తారు ఈ పాయింట్ ఒకటండి ఎదర పెట్టి గవర్నమెంట్ అని ఉంటుంది అదో పాయింట్ అండి అక్కడ మదర్ తెరీస్ పాయింట్ అని ఒకటి ఉంటుంది నాలుగేండి ఆ మధ్యన రాజుగా రాసుకోవడం ద్వారా పాయింట్ ఉంటుంది అండి మీరు నైట్ తొమ్మిది దాటే ఫీట్ కంపల్సరీ అయ్యారు సార్ డివైడ్ మీద మందులు అవుతున్నారు అక్కడ పెట్టి గవర్నమెంట్ దాని చూసిన పిల్లలు వెళ్తారండి తల్లిదండ్రులు వెళ్తేనే కానీ పిల్లల్ని తీసుకొచ్చే పరిస్థితి లేదండి ఈ రోడ్లో ఒక ముఖ్య ఉద్దేశం మీ భద్రత మా బాధ్యత సాయంత్రం ఏడు అయిన తర్వాత ఈ యొక్క ప్రాంతంలో ఎవరు కూడా బయటికి రాని పరిస్థితి మరి రీసౌండ్ వచ్చేస్తుంది పోలీసు వారి నెంబర్లు ఇస్తున్నారు వారితో పాటు మీ ప్రత్యేకంగా ఒక నెంబర్ మేము పెట్టున్నాం ఎమ్మెల్యే ఆఫీస్లో ఆ నెంబర్ కూడా ఇస్తాం మీరు నోట్ చేసుకోండి ఫోన్ చేయండి పోలీస్ వాన్ సంప్రదించండి వాళ్ళు కూడా వాళ్ళ నెంబర్లు ఇస్తారు ఇచ్చిన తర్వాత కూడా మీకు సమస్య తీరకపోతే అనుకున్నట్లు స్పందించకపోతే మీ నాయకులు ఉన్నారు వారిని కాకుండా వారు కూడా స్పందించట్లేదు అనుకుంటే ఈ నెంబర్ కొట్టండి తక్షణమే ఎమ్మెల్యే ఆఫీస్ నుంచి కూడా మీకు స్పందిస్తారని తెలియచేసుకుంటూ మీరు ఆ నెంబర్ని నోట్ చేసుకోగలరు ఎయిట్ సిక్స్ నైన్ త్రీ నైన్ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ సిక్స్ నైన్ త్రీ నైన్ కేవలం మీ ప్రాంతంలో ఏదైనా సమస్య ఉంటే సమస్య చెప్పడానికే ఫోన్ చేయాలి దానికి మించి మీరు ఫోన్ చేసి ఇది ఆదిరెడ్డి వాసు నంబరేనా నువ్వేనా ఫోన్ చేసావా కొడుకున్నావా ఎక్కడ ఉన్నావు ఇలాంటి ప్రశ్నలు అడగకూడదు అర్థమైందా మీరు కేవలం మీ సమస్యలు చెప్పుకోవడానికి నంబరు దాన్ని సద్వినియోగపరచుకోవాలని మీ అందరికీ కూడా కోరుకుంటూ ఎప్పుడు కూడా ఎయిట్ సిక్స్ నైన్ త్రీ నైన్ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎప్పుడు కూడా ఈ ప్రాంతం ఆదిరెడ్డి కుటుంబాన్ని ఆశీర్వదిస్తానే వచ్చారు మొన్నటి ఎన్నికల్లో కూడా మంచి మెజార్టీ ఇచ్చారు ఈ ఎన్నికల్లో కూడా మంచి మెజార్టీ ఇచ్చారు మీ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా మీరు చెప్పే ప్రతి సమస్యని తీర్చే బాధ్యతగానే పనిచేస్తాం మీకు అందుబాటులో ఉంటాం మీ సమస్య తీర్చేందుకు ఎప్పుడు కూడా కృషి చేస్తామని ఈ వేదిక ద్వారా మీ అందరికీ కూడా హామీ ఇస్తూ ఎన్డీఏ కూటమిని మీరు ఆశీర్వదించారు ఓటు వేశారు మీ ఓటిని నిరుపయోగంగా జరగకుండా మీరందరూ ఓటేసుకున్నందుకు గర్వపడే విధంగా ఇక్కడ ప్రతి నాయకుడు కూడా ఎన్డీఏ నాయకులు కృషి చేస్తారని మీకు హామీ ఇస్తూ అందరికీ కూడా ధన్యవాదాలు